ఈరోజు తాళ్ళూరు మండలంలో ప్రజా దర్బార్ ఏర్పాటు చేస్తున్నాము. ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అట్లాగే ప్రతి డిపార్ట్మెంట్ ఇక్కడ హాజరై ఉన్నారు. Electrical, housing, agricultural, police department ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ప్రెజెన్స్ ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మనం చూస్తే ఒక ప్రజాప్రభుత్వంగా మంచి పేరు తెచ్చుకొని ప్రజల వద్దకే పాలన అన్నందుకు నిదర్శనంగా ఇట్లా ప్రజా దర్బార్ ఏర్పాటు చేయడం, ప్రజల దగ్గర నుంచి మేము అర్జీలన్నీ స్వీకరించి తక్షణం స్పాట్లో తీరేవన్నీ ఇక్కడే పరిష్కారం చేస్తూ కొంత సమయం పట్టేవి ఒక టైం లైన్ పెట్టుకొని ఇంతకాలంలో ఫినిష్ చేయాలి అని ఒక మేము ప్రిపేర్ చేసుకొని ఈరోజు వచ్చిన అర్జీలన్నింటినీ నెక్స్ట్ ప్రజా దర్బార్లో సాల్వ్ అయ్యేలాగా, ఒకవేళ అవి తీరకపోతే ఎందుకు అవ్వట్లేదు అని ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిందిగా నేను ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని ఇవాళ చెప్పడం జరిగింది. అందరూ కూడా ఎక్కువగా ఇక్కడ తాళ్ళూరు మండలంలో చూస్తే రెవెన్యూ ఇష్యూస్ ఉన్నాయి. అట్లాగే ఇళ్ల స్థలాల గురించి చాలా మంది రిక్వెస్ట్ పెట్టుకుని ఉన్నారు. నా శక్తికి మించి నేను ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటినీ తీర్చడానికి కష్టపడుతున్నాను. తాళ్ళూరు మండలానికి ప్రజల ఎంతో కాలంగా ఉన్న కోరిక మొగలిగుండాల రిజర్వాయర్ ప్రాజెక్ట్ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే గతంలో అది ఆగిపోయిన ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి మండలానికి మేము అంకితం చేశాము. ఇప్పుడు రిజర్వాయర్ 50% పైగా నీళ్లు నిండున్నాయి. అట్లాగే 133 kV sub station complete చేశాము. తాళ్ళూరు మండలం ప్రజల ఆకాంక్షలకు అనుకూలంగా దర్శి నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలోనే ఉంచడానికి సీఎం గారు సహకరించడం మాకు అది చాలా సంతోషకరమైన విషయం. ఇలా ఏ సమస్య ఉన్నా మేము ఎప్పుడూ కూడా ఒక ప్రజానాయకురాల్లాగా ఎప్పుడూ ఒక మంచి మీకు నేను ఒక డాక్టర్నే కాకుండా ఒక సేవకురాలుగా పనిచేయడానికి నేను ఇక్కడ కష్టపడుతున్నాను. ఇవాళ వచ్చినవి నేనే ప్రత్యేకంగా ఎంఆర్ఓ గారికి చెప్పాను, నాకు ఇంత టైంలో ఇవన్నీ సొల్యూషన్ ఉండాలి అని చెప్పి నేనే ఫాలో అప్ అయి నెక్స్ట్ ప్రజా దర్బార్ లోపు ఎంతవరకు కంప్లీట్ చేయగలుగుతానో అంతవరకు కంప్లీట్ చేస్తాము. ఇంకా ఇక్కడ మండలానికి కొంత వాటర్ ప్రాబ్లం ఉంది, ఇరిగేషన్, లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి కూడా, అవి కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాను. సాగునీరు అందించడానికి కష్టపడతాను. ఈ కార్యక్రమానికి వాళ్ళు వచ్చిన ప్రతి ఆఫీసర్స్కు అట్లాగే ప్రజలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు.